కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తున్న బీజేపీ నాయకుడిపై కాంగ్రెస్ నాయకులు భౌతిక దాడులకు పాల్పడడం సిగ్గుచేటని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు గుజ్జుల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి బీజేపీ మండల అధ్యక్షుడు కట్ట మహేష్ను బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు గుజ్జుల రామకృష్ణారెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అధికారం ఉందని భౌతిక దాడులకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దాడి చేసిన నిందితులను రిమాండ్ చేయడంలో పోలీసులు ఎందుకు జాప్యం చేస్తున్నారని ప్రశ్నించారు. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని, లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. బీజేపీ పార్టీ అండగా ఉంటుందని మహేష్కు భరోసా ఇచ్చారు.
మీద దాడి చేయడం, కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తులు ఆడ మొగ తేడా లేకుండా కొట్టడం, ఇల్లు మొత్తం ధ్వంసం చేయడం, అడ్డం వచ్చినటువంటి మా కార్యకర్తలను కూడా విపరీతంగా కొట్టడం, ఇవన్నీ కూడా ఎటు పయనిస్తున్నాయి రాజకీయాలు, ఎటు దిక్కు తీసుకుపోతున్నాయి? రాయలసీమలో కూడా ఫ్రాక్షన్ పాలిటిక్స్ అయినట్టు ఇక్కడ కూడా ఫ్రాక్షన్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారా? ఇది సరైనటువంటిది కాదు. ఈ దాడి సంఘటన ఏదైతున్నదో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మహేష్ మీద జరిగిన, కార్యకర్తల మీద జరిగిన దాడి, మహేష్ కుటుంబం మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదేం దుర్మార్గమైనటువంటి విధానం ఏదైతున్నదో నువ్వు చెప్పండి. మేము మొన్నటిదాకా తాజా మాజీ సర్పంచ్ కదా, నువ్వు అధికారం ఉన్నదని చెప్పి ఇండ్ల మీద దాడులు చేస్తావా? ఇదేం దుర్మార్గమైన విషయం? ఇండ్ల మీద దాడులు చేస్తారు, పోలీసుల ముందటనే కొడతారు, అయినా పోలీసులు ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడేంది? ఇదేం పద్ధతి? వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయకుండా, వాళ్ళ మీద ట్రెస్పాస్ కేసు పెట్టకుండా, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి కూడా మీరు ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడం ఇది చాలా దుర్మార్గం. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది పక్షపాతం. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క విశేష అధికారాలను ఉపయోగించి ప్రతిపక్ష పార్టీల మీద దాడులకు చేయాలి అని చెప్పి ఆలోచన ఉంటే మేము కూడా ప్రతిదాడులకు దిగవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇది సరైనటువంటిది కాదు. పోలీసు పోలీస్ పని చేయాలి. చట్టం చేతులకు ఎవరు చట్టాన్ని చేతులకు తీసుకునే అవకాశం లేదు. చట్టాన్ని చేతులకు తీసుకున్నటువంటి వ్యక్తులను చట్టపరంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. నేను ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీని కానీ, డిఎస్పీని కానీ నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ఈ దుర్మార్గులను అరెస్ట్ చేయండి, వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపండి, కోర్టుకు ప్రొడ్యూస్ చేయండి. వీళ్ళు ఇదే మాదిరి ఇడిచిపెడితే మరి మహేష్ అంటే ఆయన సింగిల్ కాదు, మా కార్యకర్తలు సింగిల్ కాదు, వాళ్ళ వెనుక ఒక విశేషమైనటువంటి సంఖ్యాబలం ఉన్నది. అన్నిలోనూ దీనికి ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేయడం, ఇంటి మీదకి వచ్చి కొట్టడం, ఇంటి మీదకి వచ్చి ఇల్లును ధ్వంసం చేయడం, కుటుంబ సభ్యులను కొట్టడం, కార్యకర్తలను కొట్టడం, ఇదేం దుర్మార్గం అండి? ఈ దుర్మార్గాలు సరైనదా? మేము ఇది పోలీసు మాత్రం వెంటనే యాక్షన్ తీసుకొని రిమాండ్ చేయకపోతే మేము కూడా ఇక్కడ ప్రోగ్రాం పెడతాం, ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెడతాం. మరి ఈ యొక్క దుర్మార్గాన్ని, ఈ యొక్క అప్రజాస్వామిక పనులను మేము వ్యతిరేకించు పెద్ద యొక్క నిరసన తెలుపుతాం. త్వరలో చూస్తాం, ఇంకా 2-3 రోజులు చూస్తాం. వీళ్ళు.